Y equal to three x minus four by two. ఇప్పుడు మనం సేమ్ ఎక్స్ వాల్యూను ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకుందాం. ఈ జీరోని దీంట్లో సబ్స్టిట్యూట్ చేసినప్పుడు y equal to three into ఇక్కడ జీరో పెట్టుకుంటే టోటల్లీ జీరో అంటే minus four by two. Two one జా టూ, టూ టూ జా అంటే y equal to minus two వచ్చింది. Next x equal to one తీసుకున్నప్పుడు వన్ సబ్స్టిట్యూట్ చేస్తే y equal to three into one minus four by two. Three one జా three minus four by two, three minus four minus one by two. ఇది వన్ బై టూ వచ్చింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం గ్రాఫ్ యూజ్ గ్రాఫ్ గీసేటప్పుడు మైనస్ ఇక్కడ అంటే ఫ్రాక్షన్ వాల్యూస్ వచ్చినప్పుడు మనం గ్రాఫ్ తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మనము ఈ వాల్యూస్ తీసుకోవచ్చు. అంటే ఓన్లీ ఫ్రాక్షన్ వాల్యూస్ కాకుండా సమ్ డిజిట్స్ వచ్చే వాల్యూస్ తీసుకుంటే గ్రాఫ్ అనేది మనం ఈజీ మెథడ్లో డ్రా చేయొచ్చు. కాబట్టి మనం ఈ వాల్యూస్ మనం తీసుకోకూడదు. మనం ఓన్లీ ఆడ్ నెంబర్స్ కాకుండా ఈవెన్ నెంబర్స్ తీసుకుందాం. ఎక్స్ ఈక్వల్ టు వన్ తీసుకున్నప్పుడు ఫ్రాక్షన్ నెంబర్ వచ్చింది కదా, ఇప్పుడు టూ తీసుకుందాం. ఎక్స్ ఈక్వల్ టు టూని వై ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేసినప్పుడు y equal to three into two minus four by two. Y equal to three two జా six minus four by two, six minus four two by two, two one జా టూ, టూ వన్ జా టూ, వాల్యూ వన్. అట్లాగే ఇప్పుడు x equal to odd number వదిలేసి ఈవెన్ నెంబర్ తీసుకుందాం. సేమ్ దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే y equal to three into four minus four by two, three four జా twelve minus four by two, twelve minus four eight by two, two one జా టూ, టూ ఫోర్ జా అంటే y ఈక్వల్ టు ఫోర్ వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుందాం x y. X equal to zero తీసుకున్నప్పుడు మనకు వాల్యూ ఏమొచ్చింది, మైనస్ టూ వచ్చింది. Next x equal to two తీసుకున్నప్పుడు వాల్యూ వన్ వచ్చింది. Next x equal to four తీసుకున్నప్పుడు వై వాల్యూ ఫోర్ వచ్చింది. ఇప్పుడు మనము ఫస్ట్ ఈక్వేషన్ వచ్చేసి ఈ వాల్యూస్, సెకండ్ ఈక్వేషన్స్ వచ్చి ఈ వాల్యూస్ కదా, వీటిని యూజ్ చేసి గ్రాఫ్ చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఏముంది మనకి, ఎప్పుడే కానీ గ్రాఫ్ లో ఇది ఎక్స్ యాక్సిస్, This is Y axis. ఇవి వచ్చేసి ఒక్కొక్క యూనిట్ కింద మనం మెజర్మెంట్ తీసుకుంటాం. రైట్ సైడ్ వచ్చేసి పాజిటివ్ వాల్యూస్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి నెగిటివ్ వాల్యూస్ ఎక్స్ యాక్సిస్ మీద. అలాగే why axis మీద పై సైడ్ పాజిటివ్ వాల్యూస్, కింది సైడ్ మైనస్ వాల్యూస్ తీసుకుంటాం. ఇప్పుడు మనకు ఈ బాక్స్ ని ఈ బాక్స్ ని ఒక వాల్యూస్ యూజ్ చేసి గ్రాఫ్ గీస్తున్నాం కదా. ఒక్కొక్క యూనిట్ వచ్చేసి ఏంటి మనం ఇప్పుడు ఇక్కడ one two three four five six seven eight something. మనకి ఇక్కడ హైయెస్ట్ వాల్యూ ఏముంది ఈ బాక్స్ లో ఫైవ్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ వరకు తీసుకున్నా పర్లేదు. అట్లా లెఫ్ట్ సైడ్ వచ్చేసి minus one minus two minus three minus four ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ why axis మీద ఇక్కడ పాజిటివ్ వాల్యూస్, కింది సైడ్ నెగిటివ్ వాల్యూస్. మనం ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఒరిజిన్ ఉంటుంది zero comma zero. First x value వచ్చేసి జీరో, వై వాల్యూ వచ్చేసి ఫైవ్. ఎక్స్ వాల్యూ జీరో ఈడ కదా, వై వాల్యూ ఫైవ్ ఈడ, అంటే పాయింట్ ఈడ పెట్టుకోవాలి మనం. నెక్స్ట్ ఎక్స్ వాల్యూ సార్ ఇక్కడ వన్ వన్ తీసుకున్నప్పుడు త్రీ వచ్చింది, అంటే ఎక్స్ యాక్సిస్ మీద వన్, why axis మీద త్రీ, ఇటే కదా. నెక్స్ట్ ఎక్స్ యాక్సిస్ మీద టూ తీసుకున్నప్పుడు why axis మీద వన్, ఇక్కడే పాయింట్ ఇక్కడ. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి ఒక లైన్ గీయాలి. ఈ లైన్ ఈక్వేషన్ వచ్చేసి మనకేముంది, two x plus y minus five equal to zero. So two x plus y equal to five ఈ ఈక్వేషన్ తీసుకుందాం. నెక్స్ట్ సెకండ్ ఈక్వేషన్ యూజ్ చేసి వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసినాం కదా, సేమ్ ఇది కూడా అంతే. ఎక్స్ యాక్సిస్ మీద జీరో, why axis మీద ఇవి తీసుకోవాలన్నమాట. ఎక్స్ ఈక్వల్ టు జీరో ఉంది కదా, జీరో, why మీద మైనస్ టూ, మైనస్ టూ అంటే కింది వాల్యూ కదా, ఇక్కడ పాయింట్. నెక్స్ట్ టూ తీసుకున్నప్పుడు ఎక్స్ యాక్సిస్ మీద టూ వన్ పాయింట్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ ఫోర్ తీసుకున్నప్పుడు ఎక్స్ యాక్సిస్ మీద ఫోర్, why axis మీద ఫోర్, ఇక్కడ పాయింట్. ఇప్పుడు పాయింట్ యూజ్ చేసి ఇంకొక లైన్ స్ట్రైట్ లైన్ తీసుకుంటాం. ఇప్పుడు ఈ రెండు ఈక్వేషన్స్ ఎక్కడ కోయిన్సైడ్ అయినాయి మనకి, ఇక్కడ ఇంటర్సెక్ట్ అయినాయి అనమాట. అంటే ఈ పాయింట్ ఏముంది మనకు, ఎక్స్ యాక్సిస్ మీద టూ ఉంది, why axis మీద అంటే పాయింట్ టూ వన్. మనకు ఈ యొక్క టూ ఈక్వేషన్స్ యొక్క సొల్యూషన్ ఏమని అనుకోవచ్చు ఇప్పుడు, టూ కామా మైనస్ వన్. ఇప్పుడు గ్రాఫ్ లో మనము ఒక్కొక్క యూనిట్ తీసుకున్నాం కదా, ఇక్కడ స్కేల్ రాసుకోవాలి, దీన్ని స్కేల్ అంటారు. X axis equal to one centimeter equal to one unit. Next Y axis equal to one centimeter equal to one unit. ఎందుకంటే మనం ఇక్కడ వన్ వన్ యూనిట్ లెక్కల్లోనే తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు there four graphics method use చేసి మనం ఏం తీసుకుందాం, therefore the pair of linear equation required solution is Two comma minus one. This is solution అనమాట మనకు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సేమ్ ఇంతకుముందు ప్రాబ్లం లాగానే first x minus y minus one equal to zero, ఇది ఫస్ట్ క్వశ్చన్ ఈక్వేషన్ అనుకుందాం. Next x minus two y plus two equal to zero, ఇది సెకండ్ ఈక్వేషన్ అనుకుందాం. సేమ్ వాల్యూస్ మనము any two or three values తీసుకొని X Y value find out చేసి గ్రాఫ్ను డ్రా చేయాలి. First equation x minus y minus one equal to zero, ఇది ఈక్వేషన్ వన్ కదా. దీని minus y equal to minus one ఇటు వస్తే ప్లస్ వన్, ప్లస్ ఎక్స్ ఇటు ఇటు వస్తే మైనస్ వన్. ఇప్పుడు వై ఈక్వల్ టు మైనస్ ఇటు పంపిస్తే minus of minus into minus plus x, minus into plus minus one. ఇప్పుడు ఏంటి మనకు y equal to x minus one వచ్చింది. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు వన్ తీసుకున్నాం అనుకోండి, y equal to one minus one equal to zero. అలాగే ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకున్నాం, ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకున్నప్పుడు y equal to zero minus one, zero minus one అంటే minus one y value. Next x equal to two తీసుకుందాం, వై వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే two minus one, y equal to two minus one one. ఇప్పుడు మనం బాక్స్ తీసుకున్నట్టయితే x y values x equal to zero, zero తీసుకున్నప్పుడు మైనస్ వన్ వచ్చింది. ఎక్స్ ఈక్వల్ టు వన్ తీసుకున్నప్పుడు జీరో వచ్చింది. Next x equal to two తీసుకున్నప్పుడు వన్ వచ్చింది. ఇది ఒక ఒక equation. Next from equation two నుంచి minus two y equal to minus two minus x, two y equal to minus ఇటు పంపిస్తే minus of minus two minus x, two y equal to minus into minus plus two, minus into minus plus x. ఇప్పుడు y equal to x plus two by two. దీంట్లో మనము ఇక్కడ కూడా సేమ్ ఫ్రాక్షన్స్ వచ్చినప్పుడు మనం ఫ్రాక్షన్స్ తీసుకున్న నెంబర్స్ వచ్చేది తీసుకున్నప్పుడు గ్రాఫ్ అనేది మనకు ఈజీ అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకుందాం.
దీనిలో సబ్స్టిట్యూట్ చేస్తే వై ఈక్వల్ టు జీరో, ఈ ప్లేస్లో జీరో అవుద్ది, అంటే two by two, two one జా టూ వన్ జా equal to y equal to one వచ్చింది. Next x equal to one తీసుకుందాం. One plus three, one plus two three by two అయితే, అంటే ఫ్రాక్షన్స్ మనం దాన్ని క్యాన్సిల్ చేయాలి, త్రీ బై టూ మిగిలిపోద్ది. ఫ్రాక్షన్స్ మనం గ్రాఫ్లో తీసుకుంటే అది సొల్యూషన్ అనేది కరెక్ట్ రావు కాబట్టి నెంబర్స్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఆడ్ నెంబర్స్ కాకుండా ఈవెన్ నెంబర్స్ తీసుకోవాలి ఎక్స్ వాల్యూస్. నెక్స్ట్ ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు టూ తీసుకున్నాం అనుకోండి, two plus two four by two, two one జా టూ, టూ టూ జా. Next x equal to even number three వదిలేని four తీసుకోండి, four plus two six by two, two one జా టూ, టూ త్రీ జా. ఇప్పుడు మనం బాక్స్ డ్రా చేసుకున్నట్టయితే x y, x equal to zero one two తీసుకుందాం. ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకున్నాం, మనకు వన్ వచ్చింది. Next x equal to two తీసుకున్నప్పుడు టూ వచ్చింది. ఎక్స్ ఈక్వల్ టు త్రీ తీసుకుందాం, ఇక్కడ వన్ లేదు కదా, త్రీ తీసుకున్నప్పుడు త్రీ వచ్చింది. ఇప్పుడు ఈ రెండు ఈ యొక్క వాల్యూస్ ఈ యొక్క వాల్యూస్ యూస్ వచ్చి మనం గ్రాఫ్స్ యూజ్ చేద్దాం. సేమ్ ఇంతకుముందు గ్రాఫ్ లాగానే స్కేల్ తీసుకోవాలి. ఎక్స్ ఇది ఎక్స్ యాక్సిస్, ఇది వచ్చేసి y axis. Right side positive numbers, left side negative numbers. Same y axis మీద పైన పాజిటివ్ నెంబర్స్, కింద నెగిటివ్ నెంబర్స్. స్కేల్ ఏముంది మనకి? ఎక్స్ యాక్సిస్ మీద one centimetre equal to one unit, y axis మీద one centimetre equal to one unit. ఎందుకంటే మనం ఇక్కడ గ్రాఫ్ లో వన్ వన్ యూనిట్ లాగానే మెజర్మెంట్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ వాల్యూస్ యూజ్ చేసి ఫస్ట్ ఇది కదా, ఎక్స్ ఈక్వల్ టు జీరో తీసుకున్నప్పుడు minus one, zero minus one ఇక్కడ point. Next one zero, one zero అంటే ఇక్కడ వస్తుంది point. Next two comma one, two తీసుకున్నప్పుడు వన్. ఇప్పుడు ఈ త్రీ పాయింట్స్ని యూజ్ చేసి ఒక లైన్ డ్రా చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఈక్వేషన్ యూజ్ చేసినప్పుడు ఈ వాల్యూస్ వచ్చినాయి కదా, జీరో తీసుకున్నప్పుడు వన్, ఎక్స్ యాక్సిస్ మీద జీరో, why axis మీద వన్, ఇక్కడ పాయింట్. నెక్స్ట్ టూ తీసుకున్నప్పుడు టూ వచ్చింది, టూ టూ ఇక్కడ పాయింట్. నెక్స్ట్ త్రీ తీసుకున్నప్పుడు త్రీ వచ్చింది, త్రీ త్రీ. దీన్ని యూజ్ చేసి ఇట్లా ఒక లైన్ తీసుకుంటాం. ఇప్పుడు ఒక ఇక్కడ లైన్లు ఏడ ఖండించుకున్నాయంటే ఈ పాయింట్ దగ్గర ఖండించుకున్నాయి. అప్పుడు మనకు సొల్యూషన్ ఏమవుతుంది? ఎక్స్ యాక్సిస్ మీద ఫోర్, why axis మీద త్రీ. ఇగో ఇది సొల్యూషన్. అంటే therefore required solution is ఏమొచ్చింది? Four comma three.
ఇది గ్రాఫికల్ మెథడ్. ఈ ఈ ఈక్వేషన్స్ నే గ్రాఫికల్ మెథడ్ యూజ్ చేయొచ్చు, సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేసి, ఎలిమినేషన్ మెథడ్ లో యూజ్ చేసినప్పుడు మనకు ఎక్స్ యొక్క values, X Y values same ఇదే వస్తుంది సొల్యూషన్. అంటే ఇప్పుడు మనకు x equal to four, y equal to three. A method లో యూజ్ చేసినా కానీ మనకు సొల్యూషన్ అనేది సేమ్ ఇవే వస్తాయి అనమాట. నెక్స్ట్ ఈ క్వశ్చన్ వచ్చేసి second question. Rubina went to the bank to withdraw two thousand rupees. She asked the cashier to give the cash fifty rupees and hundred rupees notes only. She got twenty-five notes. Can you tell how many notes each of fifty and hundred she received? ఇక్కడ ఏంటి అంటే రూబీనా బ్యాంకుకి వెళ్ళింది అనమాట. ఏంది టూ థౌసండ్ రూపీస్ డ్రా చేసుకోవడానికి. దాంట్లో ఆమె ఏమని అడిగింది క్యాషియర్ని, ఆమెకు ఫిఫ్టీ నోట్స్ లేదా హండ్రెడ్ నోట్స్ కావాలని అడిగింది. Fifty notes next hundred notes కావాలని అడిగింది. అప్పుడు ఆమె she got twenty five notes అంది. అప్పుడు క్యాషియర్ ఆమెకి ఏమి ఇచ్చింది, ట్వంటీ ఫైవ్ నోట్స్ కౌంట్ చేసి ఇచ్చిండు. ఏమి కలిపి fifty rupees notes and hundred rupees notes కలిపి ట్వంటీ ఫైవ్ ఇచ్చిండు. Can you tell how many notes each of fifty and hundreds? ఇప్పుడు మనం ఏమైనా ఫైండ్ చేస్తే ఈ ట్వంటీ ఫైవ్ నోట్స్ లో ఎన్ని ఫిఫ్టీ నోట్స్ ఉన్నాయి, ఎన్ని హండ్రెడ్ నోట్స్ ఉన్నాయి మనం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయాలి. దీన్ని మనం సబ్స్టిట్యూషన్ మెథడ్ అయినా యూస్ చేసి చేయొచ్చు, ఎలిమినేషన్ మెథడ్ అయినా యూస్ చేసి చేయొచ్చు. ఇప్పుడు మనం ఈక్వేషన్ రాసుకుందాం. ఫిఫ్టీ నోట్స్ ని ఎక్స్ అనుకు అనుకుని నెక్స్ట్ హండ్రెడ్ నోట్స్ని వై అనుకుందాం. వీటి నుంచి మనం equation x plus y equal to twenty five, next fifty x plus hundred y equal to total amount ఎంత, టూ థౌజండ్. ఇది ఈక్వేషన్ వన్, ఇది ఈక్వేషన్ టూ అనుకుంటే x plus y equal to twenty five, fifty x plus hundred y equal to two thousand two thousand. దీన్ని మనం ఎలిమినేషన్ మెథడ్ యూస్ చేసి చేద్దాం. ఎలిమినేషన్ మెథడ్ యూస్ చేసి చేసినప్పుడు మనకు ఎక్స్ ఏదో ఎక్స్ లేదా వై ఏదో ఒకటి క్యాన్సిల్ అవ్వాలి. అలాంటప్పుడు మనము ఈ ఫిఫ్టీ ఎక్స్తోని అంటే ఎక్స్ యొక్క వేరే వేరియబుల్ ఫిఫ్టీ ఉంది కదా, దీన్ని మల్టిప్లై చేద్దాం ఈక్వేషన్ టోటల్. నెక్స్ట్ ఇక్కడ వేరియబుల్ వన్ ఉంది కదా, వన్ తీసుకొని ఈ యొక్క ఈక్వేషన్ మొత్తము మల్టిప్లై చేసి ఇక్కడ ఏముంది, fifty x plus fifty into y fifty y equal to fifty into twenty five, twenty five five జా one twenty five zero. Next వన్తో equation multiply చేసినప్పుడు సేమ్ ఇదే వస్తుంది, fifty x plus hundred y two thousand.
ఇక్కడ ఈక్వేషన్స్ని మనము సైన్స్ చేంజ్ చేస్తే minus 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 plus fifty minus fifty cancel. ఇప్పుడు మైనస్ హండ్రెడ్ నుంచి ప్లస్ ఫిఫ్టీ పోతే minus fifty y equal to twelve fifty నుంచి టూ థౌజండ్ పోతే zero, five minus zero five, two minus zero two. Sorry, ఇక్కడ మనం టూ థౌజండ్ నుంచి తీయాలి కదా, చూద్దాం. ఇక్కడ minus fifty y equal to ఏముంది, టూ థౌజండ్ నుంచి, అంటే ఈక్వేషన్ పెద్ద ఉంది కదా, ఈక్వేషన్ నుంచి దీన్ని తీసేయాలి. Twelve five zero zero, ten నుంచి ఫైవ్ పోతే ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ ఒకటి పోయింది కాబట్టి నైన్ ఉంటుంది. నైన్ మైనస్ టూ సెవెన్, ఏమొచ్చింది మనకి సెవెన్ ఫిఫ్టీ. ఇప్పుడు y equal to seven fifty, ఇది ఇక్కడ మల్టిప్లై చేసింది కదా, ఇక్కడ వస్తే మైనస్ ఫిఫ్టీ, జీరోకి జీరో క్యాన్సల్, ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ వన్ జా ఫైవ్, టూ ఉంటుంది, ఫైవ్ ఫైవ్ జా twenty five. Therefore y equal to fifteen. ఇక్కడ మైనస్ టూ థౌజండ్ నుంచి తీసేస్తున్నాం కదా, అంటే ఇక్కడ మైనస్, ఇప్పుడు ఈ మైనస్కి ఈ మైనస్ క్యాన్సల్, అంటే మైనస్ పోతుంది. సో ఇక్కడ కూడా మైనస్ పోతుంది. ఇప్పుడు వై ఈక్వల్ టు ఫిఫ్టీన్. ఈ యొక్క వై ఈక్వల్ టు ఫిఫ్టీన్ని ఈ యొక్క ఈక్వేషన్లో దేనిలోనైనా సబ్స్టిట్యూట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు substitute in equation one. Equation one ఏముంది మనకి, x plus y equal to twenty five. మనకు వై ఈక్వల్ టు ఫిఫ్టీన్ వచ్చింది కదా. ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దాం. X plus fifteen equal to twenty five. X equal to twenty five plus fifteen ఇటు వస్తే మైనస్ ఫిఫ్టీన్. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఫైవ్లో ఫైవ్ అయితే జీరో, టూలో వన్ పోతే one. Therefore x equal to ten వచ్చింది, వై ఈక్వల్ టు ఫిఫ్టీన్ వచ్చింది. మనం ఇక్కడ ఏమనుకున్నాం, ఫిఫ్టీ నోట్స్ని ఎక్స్ అనుకున్నాము, హండ్రెడ్ నోట్స్ని వై అనుకున్నాం. అంటే మనకి ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు టెన్ వచ్చింది. ఎక్స్ ఈక్వల్ టెన్ అంటే ఫిఫ్టీ నోట్స్ కదా, ఫిఫ్టీ నోట్స్ మనకి ఎన్ని, టెన్ వచ్చినాయి. Next y equal to fifteen కదా, వై ఏమనుకున్నాము, హండ్రెడ్ నోట్స్ అనుకున్నాం. అంటే హండ్రెడ్ నోట్స్ ఎన్ని వచ్చినాయి మనకి, ఫిఫ్టీన్ వచ్చినాయి. There four fifty notes ఎన్ని, టెన్. హండ్రెడ్ నోట్స్ వచ్చేసి ఎన్ని, fifteen. మనకి ఇక్కడ క్వశ్చన్లో ఏమని అడిగిండు? Total twenty five notes cashier ఇచ్చింది కదా రుబీనాకి, ఈ రెండు యాడ్ చేస్తే టెన్ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత? Twenty five notes. Next, in a garden there are some bees and flowers. ఒక గార్డెన్లో బీస్ అంటే తుమ్మెదలు, బీస్ అండ్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. If one bee sits on each flower then two bee will be left. అంటే ఒక ప్రతి పువ్వు మీద ఒక బీ వాలినప్పుడు ఒక పువ్వు మిగులుతుంది. నెక్స్ట్ if two బీస్ లేదు రెండు బీస్ వాలినప్పుడు ప్రతి పువ్వు మీద each flower one flower will be left, one flower మిగులుతుంది. Find the number of bees and number of flowers. ప్రతి పువ్వు మీద ఒక తుమ్మెద వాలినప్పుడు ఒక తుమ్మెద మిగులుతుంది. నెక్స్ట్ రెండు తుమ్మెదలు వాలినప్పుడు ఒక ఫ్లవర్ మిగులుతుంది. అయిన ఫ్లవర్స్ ఎన్ని, బీస్ ఎన్నో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ ఈక్వేషన్ నుంచి మనకు ఫస్ట్ మనం బీస్ ఎక్స్ అనుకొని ఫ్లవర్స్ why అనుకుంటే ఈక్వేషన్స్ని వై ఈక్వల్ టు బీస్ వచ్చేసి ఎక్స్, ఫ్లవర్స్ వచ్చేసి వై అనుకున్నాం కదా. ఇప్పుడు మనం X Y values find out చేయాలి. X equal to X equal to Y plus one, ఎందుకంటే ఒక తుమ్మెద ప్రతి పువ్వు మీద ఒక తుమ్మెద వాలినప్పుడు ఒకటి మిగిలింది. నెక్స్ట్ ఎక్స్ ఈక్వల్ టు ప్రతి పువ్వు మీద రెండు తుమ్మెదలు వాలినప్పుడు ఒక పువ్వు మిగిలింది అన్నప్పుడు వై మైనస్ వన్, ఎన్ని రెండు తుమ్మెదలు వాలినప్పుడు. ఇది ఈక్వేషన్ వన్, ఇది ఈక్వేషన్ టూ తీసుకుంటే మనం ఇప్పుడు వీటిని ఈక్వేషన్గా రాసుకుందాం. X equal to Y plus one ఉంది కదా, దీన్ని ఎక్స్ ఇటు వస్తే minus Y minus one equal to zero. This is equation three అనుకోండి. ఈ ఈక్వేషన్ నుంచి ఫ్రమ్ ఈక్వేషన్ టూ నుంచి ఇక్కడ ఏముంది, X equal to two into y two y two into minus one minus two minus two y plus two equal to zero. ఇది ఈక్వేషన్ ఫోర్ అనుకోండి. ఈ ఈక్వేషన్ మనం X Y value find out చేద్దాం. దీన్ని ఎలిమినేషన్ మెథడ్ అయినా చేయొచ్చు, సబ్స్టిట్యూషన్ మెథడ్ అయినా చేయొచ్చు. మనం ఇప్పుడు ఎలిమినేషన్ మెథడ్ చేసినట్టయితే డైరెక్ట్ ఈజీగా ఇక్కడ ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అయ్యే విధంగా ఉన్నాయి. సో మనం సైన్స్ చేంజ్ చేసుకొని ఇక్కడ minus plus minus X X cancel, plus two y నుంచి మైనస్ పోతే y minus one minus one minus two minus one minus three equal to zero. Therefore y equal to three. Y equal to త్రీని ఎనీ వన్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేస్తే substitute in ఈక్వేషన్ వన్లో సబ్స్టిట్యూట్ చేయండి, లేదా త్రీ ఫోర్ ఎనీ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేయండి. త్రీలో సబ్స్టిట్యూట్ చేస్తే ఏముంది? Third equation x minus y ప్లేస్లో three minus one equal to zero. ఇప్పుడు x minus three minus one equal to zero. X equal to first minus three minus four sorry minus three minus one minus four equal to zero. Therefore x equal to ఇటు వస్తే ప్లస్ ఫోర్. ఇప్పుడు మనం క్వశ్చన్లో ఏమనుకున్నాం? ఎక్స్ ఈక్వల్ టు బీస్ అనుకున్నాం, వై ఈక్వల్ టు ఫ్లవర్స్ అనుకున్నాం. అంటే ఇప్పుడు x equal to four, y equal to three. ఇప్పుడు మనకి ఎన్ని వచ్చినా మనం ఏం కనుక్కోమన్నాడు? బీస్ అండ్ ఫ్లవర్స్ కనుక్కోమన్నాడు కదా. బీస్ వచ్చేసి ఫోర్, ఫ్లవర్స్ వచ్చేసి three. Therefore x comma y equal to three comma four. This is solution. Next, Mary told her daughter, seven years ago I was seven times as old as you were then. As three years from now I shall be three times as old as you will be. Find the present age of Mary and her daughter. Question వచ్చేసి ఏంటంటే మేరీ డాటర్తో ఇలా అంటుంది, సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ క్రితం అగో అన్నప్పుడు మైనస్ తీసుకోవాలి. సెవెన్ ఇయర్స్ క్రితం నా యొక్క ఏజ్ నీ ఏజ్ కంటే ఏడు రెట్లు ఉన్నది అని డాటర్ చెప్తుంది. అలాగే తర్వాత త్రీ ఇయర్స్ ఆఫ్టర్, ఆఫ్టర్ అన్నప్పుడు ప్లస్ తీసుకోవాలి. From now I shall be three times అంటే మూడు రెట్లు. సెవెన్ ఇయర్స్ క్రితం ఏమో డాటర్ వయసు కంటే మదర్ వయసు మేరీ వయసు ఏడు రెట్లు ఉన్నది, ఏడు రెట్లు పెద్దగా ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ ఏమో three three years after three రెట్లు పెద్దగా ఉన్నది. ఇప్పుడు ఎగో అన్నప్పుడు మైనస్ తీసుకోవాలి, ఆఫ్టర్ అన్నప్పుడు ప్లస్ తీసుకోవాలి. ఇప్పుడు మేరీని solution Mary equal to x అనుకొని డాటర్ ఒక ఏజ్ why అనుకుంటే x minus seven years ago అన్నాడు కదా, x minus seven equal to y minus seven. Seven times అన్నందుకు ఇంటూ సెవెన్. ఈ క్వశ్చన్ నుంచి మనం x minus seven seven y minus seven seven forty nine. X minus ఈ సెవెన్ why ఇటు తీసుకొస్తే plus seven y minus seven y equal to minus forty nine minus seven ఇటు వస్తే ప్లస్ సెవెన్.
ఇప్పుడు x minus seven y equal to minus forty nine నుంచి సెవెన్ పోతే మైనస్ ఫార్టీ టూ. ఇప్పుడు ఎక్స్ మైనస్ సెవెన్ వై ఇది ఇటు వస్తే plus forty two equal to zero. This is equation one అనుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ ఏజ్ వచ్చేసి ఎంత? త్రీ ఇయర్స్ ఆఫ్టర్ త్రీ రెట్లు పెద్దగా ఉందని చెప్తుంది కదా మేరీ డాటర్తో. అప్పుడు ఈక్వేషన్ ఎక్స్ ప్లస్ త్రీ, ఇది ప్రజెంట్ ఏజ్, ప్రజెంట్ ఏజెస్, ఇవేమో అగో ఏజెస్. అగో అని తీసుకున్నప్పుడేమో ఇక్కడ ఈక్వేషన్స్ ఏం తీసుకున్నాం? మైనస్ తీసుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఏజ్ అన్నప్పుడు ప్లస్ తీసుకున్నాం. X plus three equal to y plus three, three times అన్నారు కాబట్టి త్రీ తీసుకుంటాం. ఇప్పుడు x plus three equal to three y plus three three జా నైన్. ఎక్స్ ఈక్వేషన్ ఇటు తీసుకుంటే minus three y equal to nine plus three అనేది ఇటు వస్తే minus three. X minus three y equal to nine minus three six. X minus three y minus six equal to zero. This is equation two అనుకుందాం. ఈక్వేషన్ వన్ వచ్చేముంది మనకు? X minus seven y plus forty two equal to zero. Second equation వచ్చేసి ఏముంది? X minus three y minus six equal to zero. ఈ యొక్క టూ ఈక్వేషన్స్ ని మనము ఎలిమినేషన్ మెథడ్ సాల్వ్ చేస్తే ఎక్స్ అండ్ why values వస్తాయి మనకి. ఈక్వేషన్ వన్ ఏముంది? X minus seven y plus forty two equal to zero. Next x minus three y minus six equal to zero. Elimination method use చేస్తే ప్లస్కి మైనస్, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ ప్లస్. ఇప్పుడు ఎక్స్కి ఎక్స్కి క్యాన్సల్, మైనస్ సెవెన్ వై నుంచి ప్లస్ త్రీ వై పోతే మైనస్ ఫోర్ వై, ఇక్కడ plus forty two plus six plus forty eight equal to zero. Minus four y equal to ఇది ఇటు వస్తే minus forty eight, minus minus cancel. ఇప్పుడు y equal to forty eight by four, four one జా ఫోర్, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, దేర్ఫోర్ ట్వెల్వ్. ఈ యొక్క వై ఈక్వల్ టు ట్వెల్వ్ని మనము ఈక్వేషన్ వన్ లేదా టూలో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఎక్స్ వాల్యూ వస్తుంది. ఈక్వేషన్ వన్లో సబ్స్టిట్యూట్ చేయండి. X minus seven y plus forty two equal to zero. మనకేమొచ్చింది? Y value twelve వచ్చింది. ఎక్స్ మైనస్ సెవెన్ why ప్లస్లో twelve plus forty two equal to zero. X minus twelve seven eighty four plus forty two equal to zero. X equal minus eighty four plus forty two పోతే ఎంత? ఎయిటీ ఫోర్ నుంచి ఫార్టీ టూ పోతే మైనస్ ఆఫ్ ఫోర్ నుంచి టూ పోతే టూ, ఎయిట్ నుంచి ఫోర్ పోతే four equal to zero. X equal to minus ఇటు వస్తే ప్లస్ ఫార్టీ టూ. ఎక్స్ ఎవరు అనుకున్నాం మనం ఇక్కడ? మేరీని ఎక్స్ అనుకున్నాం, డాటర్ని వై అనుకున్నాం. అంటే X equal to forty two and Y equal to daughter twelve వచ్చింది. అంటే డాటర్ యొక్క ఏజ్ ట్వెల్వ్ ఉన్నప్పుడు మదర్ యొక్క ఏజ్ ఫార్టీ టూ ఇయర్స్ ఉన్నది. ఇది ఎగో. నెక్స్ట్ మనము ప్రజెంట్ ఏజెస్ చూసుకున్నాం కదా, ఇక్కడ X plus three X minus equal to three Y plus three. మనకేమని అడిగిండు? Present age of Mary and daughter. Present age ఏముంది? ఎక్స్ ప్లస్ త్రీ కదా. మనకు ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? ఫార్టీ టూ ప్లస్ త్రీ అంటే ఫార్టీ ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? Why plus three, ఇక్కడ ప్లస్ త్రీ వేసి ఈక్వల్ టు ఫిఫ్టీన్. మేరీ వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు డాటర్ యొక్క వయసు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది. This is solution. Thank you.